ారాయణ లంకా హనుమత్ సంవాదంలో ఉన్నాం లంకా అహం హి నగరీ లంకా స్వయమే ప్లవంగ అహం రాక్షస రాక్షసరాజస్ రావణస్ మహాత్మన ఆజ్ఞా ప్రతీక్షర్ష నగరీ మిమా నేనే లంక నగరాన్ని నన్ను నేనే కాపాడుకుంటున్నాను నేను రావణాసురుడి ఆజ్ఞతో ఈ లంకను రక్షిస్తున్నాను నేను ఇతరుల ఆజ్ఞను పరిపాలిస్తున్నాను నేను స్వతంత్రంగా నన్ను కాపాడుకుంటున్నాను నాకు పరిపాలకుడు రాక్షస రాజు రెండు చోట్ల రెండు సార్లు అహం ఆహం అని చెప్పి లంక అంటే దేహాత్మాభిమానమని అహంకారమని ఈ దేహాత్మాభిమానం జీవుణ్ణి లేదా జీవుడున్న శరీరాన్ని రక్షించేది రాక్షసుడు అనుకుంటుంది తప్ప భగవంతుడు అనుకోదు అంటే మనలో ఉండేటువంటి రాజస తామస ప్రవృత్తులు ఈ శరీరాన్ని కొనసాగిస్తున్నాయి ప్రవర్తింపజేస్తున్నాయి రక్షిస్తున్నాయి కాపాడుతున్నాయి పుష్టిని కలిగిస్తున్నాయి అనుకుంటుంది తప్ప అహంకారం దీన్ని సృష్టించిన వాడు భగవంతుడు దీన్ని రక్షించేవాడు పరమాత్మ దీన్ని ప్రవర్తింపజేసేవాడు పరమాత్మ ఈ శరీరంతో అతరికైంకర్యం చేయాలనే భావన కాదు మనం చెప్పుకున్నాం దేహాత్మాభిమానమని స్వస్వాతంత్రాభిమానమని స్వరక్షణే సాన్వయమని అంటే తనను తాను నన్ను నేనే కాపాడుకుంటాను అని మనం న్యాయంగా మనం కాపాడుకోగలమా ఈ శరీరాన్ని ఎవరు సృష్టించారో వాడు కాపాడుకుంటాడు ఎవడు విత్తనం వేశాడో వాడు కాపాడుకోవాలి పైరును కాపాడేది పైరేనా భూమి మీద విత్తనం వేసిన వాడు మొనక వచ్చినప్పటి నుంచి పంట చేతికి వచ్చేంతవరకు కంటికి ఎప్పలా కాపాడేవాడు రైతే తప్ప ఏ పైరు తరణు కాపాడుకోగానే వరి వరిని కాపాడుకుంటున్నా మరి జొన్న జొన్నను కాపాడుకుంటున్నా గోధుమ గోధుమను కాపాడుకుంటున్నా విత్తనం వేసిన వాడు పంట పండితాలనుకున్నవాడు ఎవరు భూస్వామో వాడు కాపాడుకోవాలి ఈ శరీరం భూమి కదా మరి దీనికి స్వామి ఎవరు పరమాత్మ కదా అతను కదా కాపాడేది ఆయన కాపాడుతుంటే ఆయన కాపాడేవాడైతే నన్ను నేను కాపాడుకుంటాను నన్ను రాక్షసరాజు కాపాడుతాడు నేను వాణాగ్యను పాలిస్తాను భగవంతుడికే సృష్టించబడి రాక్షసరాజుతో కాపాడబడుతుందా అతని ఆజ్ఞను పరిపాలిస్తుందా అతడు తనను తాను కాపాడుతుందా అహంకార ఎంత వేదిగా ఎంత పిచ్చిగా మాట్లాడుతుందో ఈ మాటలు మనకు బాగా చెప్తాయి కదా తరువాత దీన్ని విన్నటువంటి మహానుభావుడు హనుమంతుడు చిత శైల యువా మరొక పర్వతంలాగా స్థిరంగా విడబడి స్త్రీరూపం కురుతాం దృష్టి బాబా నర పుంగవ శ్రీరూపంలో మాకారంగా ఉన్నటువంటి ఆమెను చూచి అమ్మ భాష మాట్లాడాడు లేదా మేధావి తప్పవాన్ ప్రభగర సభ ఇక మహామేధావి అంటే బుద్ధిమంతుడు జ్ఞానం గడవారు కాబట్టి ఆచార్యుడి జ్ఞానవంతులు కదా అలాగే సత్పవాన్ బలము ఉన్నవాడు ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అన్నట్టుగా తేజస్సు ఉంది క్షత్రియ పరాక్రమం ఉంది అలాగే మేధస్సు ఉంది అంటే జ్ఞానము ఉంది బుద్ధిబలము ఉంది భుజబరము ఉంది మేధావి సత్పవాన్ కాఠశూలను గెలవాలంటే బుద్ధిబలం పరిచేయదు భుజబరం కావాలి మరి వారిని కాస్త దారిలో పెట్టాలంటే బుద్ధిబలం కావాలి అందులో ఆచారవాదాలు రెండు ఉంటాయి బుద్ధిబలం ఉంటుంది భుజబలం ఉంటుంది అంటే జ్ఞానబలం ఉంటుంది అలాగే దేహబలము ఉంటుంది జ్ఞానబలముతో అరిష్టాలన్నీ పోగొడతారు బలంతో ఎనివారికి ఉన్నటువంటి దేహాత్మాభిమానాన్ని పోగొడతారు జ్ఞానంతోనూ పోగొడతారు ఇలా తత్వవంతుడు అయినటువంటి ప్రవగర్షభుడు వానర శ్రేష్ఠుడు ప్లవర్షభ ప్లవగానా వృషభ అంటే వానరులో శ్రేష్ఠుడు ప్లవగా అంటే యువగా చెప్పుకున్నాం జ్ఞాపకం ఉంటాం ప్లవన్ ప్లవన్ గచ్చటి అని ఎగిరి ఎగిరి గంతులేస్తూ గంతులేస్తూ వెళ్ళేవాడు అని అంటే ఎక్కువ ఆకాశ మార్గంలో ఉండేవాడు భూమి మీద తక్కువ ఉండేవాడు కదా గంతు గంతు అంటే ఇక్కడ రెండు కాళ్ళు ఉంటాయి ఈ భూమి మీద ఇక్కడి నుంచి అమంతా ఎగురుతాడు కొంత దూరం దాటి మళ్ళీ ఇంకో దూరం మీద పెడతాడు మళ్ళీ కుడతాడు మళ్ళీ భూమి మీద పెడతాడు ఈ గమనంలో భూమి మీద ఉండే కాళ్ళు రెండే అతి సారోసేపు ఆకాశంలో ఉండే సమయం ఎక్కువ దూరం కూడా ఎక్కువ ఇక్కడి నుంచి ఎగిరి అక్కడ దూకాడు అంటే ఇక్కడి నుంచి అక్కడికి పోవటంలో ఈ మధ్య ప్రాంతం అంతా తాను భూమిని తాటాడు ఆచారంలోనే ఉంటాడు ఇక్కడ రెండు కాళ్ళు భూమి కానిస్తాడు మళ్ళీ కింద దూకినప్పుడు అక్కడ రెండు కాళ్ళు ఆనిస్తాడు ఈ మధ్యన ఇరవై గజాలు యాభై గజాలు వంద గజాలు ఆకారాన్ని బట్టి బలాన్ని బట్టి తత్వాన్ని బట్టి చెప్పుకుంటాం ఒక వంద గజాలనుకుందాం వంద గజాల ప్రాంతాల్లో అతను అడుగు పెట్టింది ఎంత ఒక రెండు అడుగులు మళ్ళా వంద తర్వాత రెండు అడుగులు భూమిని తాకింది నాలుగు అడుగులు మరి ఆకాశంలో వెళ్ళింది ఇరవై గజాలు గెంతేవారు గంతులేసేవారు ఎక్కువ ఆకాశంలో ఉంటారు భూమి మీద తక్కువ ఉంటారు ఆకాశం అంటే మనం పరమాత్మ పరమాత్మని ఆచార్యుడు కూడా గురువు గారు కూడా పరమాత్మలోనే ఎక్కువ ఉంటారు ప్రపంచంలో తక్కువ ఉంటారు నిరంతరం లేచేవారు నిరంతరం ఎగిరేవారు నిరంతరం ఆకాశ వర్గాల్లో పయనించేవారు నిరంతరం ఆకాశంలో ఉండేవారిని ప్రభగురు అంటాం వారిలో శ్రేష్ఠుడు ప్రభగా అంటే ఆచార్యా తేషాం శ్రేష్ట ఉత్తమ ఆచార్యుడు ఆచార్యశేషుడు బలవంతుడు బుద్ధిమంతుడు అయినటువంటి హనుమంతుడు రూపంతో వికారంగా ఉన్నటువంటి ఆమెతో తావి తోడు వానర పుంగవుడు మళ్ళీ ఇన్ని చెప్పాడు చూడండి ఇక్కడ స్త్రీ రూప వికృత అని చెప్పినాక వానర పుంగవ మేధావి సత్వవాన్దర్షవ ఇదంతా ఆచార్య స్థుతి అతడు వానర పుంగవుడు మనం చెప్పుకున్నాం వానర అంటే నరవవాణి ఈయన మానవుడా మనవమాసుడా మానవాతీత గుణ సంపన్నుడు మానవాతీత చేతులు వాడు మహాజ్ఞానవంతుడు బలవంతుడు పరమాత్మని సంచరించేవాడు ప్రకృతిని స్పృశించి ప్రకృతిలో ఉన్నటువంటి జీవులను పరమాత్మ ఎందు మనస్సు కలిగేలా చేసేవాడు ఇలా ఈ శ్లోకంలో వానర పుంగవ మేధావి తత్వవాన్ ప్రవగర్షవ అని నాలుగు నామాలతో నాలుగు పదాలతో హనుమంతుడిని స్తోత్రం చేశాడు ఇది ఆచార్య స్థుతి మరి ఆచార్య భక్తి ఉన్న వారికి మరి ఆచార్య స్తోత్రం చేయాలి కదా ఇలా చేయటంలో ఆ లంక కంటే లంక యొక్క దుర్బుద్ధి కంటే లంక బలం కంటే లంక ఉద్దేశ్యం కంటే హనుమంతుడు దృఢంగా ఉన్నాడు స్థిరంగా ఉన్నాడు చక్కని బలంతో ఉన్నాడు దృఢ సంకల్పంతో ఉన్నాడు కార్యాన్ని సాధించగల స్థితిలో ఉన్నాడనే విషయం మాకు తెలియటానికి నాలుగు విశేషణాలు వాడారు అప్పుడు అంటాడు హనుమంతుడు దక్ష్యాన్ని నగలిం లంక ట్ట ప్రాకారోరణం ఇచ్చ్రాప్త లంకమ్మ నీరు వాదరు నేను ఇది అన్నావు కదా నీరు ఏం చేస్తాను లంకకు వచ్చి నా వల్ల లంక ఎలాంటి హాని కలుగుతుంది కేవలం లంకను చూతామని వచ్చాము లక్ష్యాన్ని నగరీం లంక నేను ఈ లంక నగరిని నగరాన్ని చూస్తాను ఎలాంటిది సాట్ట ప్రాకార తోరణం కందుకములు ప్రకారములు తోరణములు మరి భవనములు ఇవన్నీ ఉన్నాయి కదా ఈ లంకా వైభవాన్ని లంకా సౌందర్యాన్ని లంకా నగరాన్ని చూడాలని నేను వచ్చాను పరం కౌతూహలం నిమి నాకు చాలా ఉత్సాహం ఉంది తల్లి నగరాన్ని చూడాలని ఎంత బాగుందో నగరం ఎలాంటి భవనాలు ఎలాంటి ప్రాచారాలు ఎలాంటి గోపురాలు ఎలాంటి కందుకాలు ఎలాంటి తోటలు ఎలాంటి పేటలు ఎలాంటి శిఖరాలు అన్నీ అర్థమే కదా ఇంత అర్థమైనటువంటి నగరాన్ని ఒక్కసారి చూచి వెళతానమ్మా నేను చూడాలని వచ్చాను వనాలు భువనానీయ ఇక్కడ తోటలు పూర్వోద్యానాలు లంకలో ఉండేటువంటి కాననములు అంటే అరణ్యములు సర్వత గృహ ముఖ్యాన్ని అబద్ధం చెప్పడం లేదు లంకలో ఉన్నటువంటి అన్ని ఇళ్లను సర్వత ఇళ్లను అన్ని వైపులా అన్ని వైపులా ఇళ్లను అన్ని ఇళ్లను అంటే ఏ ఒక్క ఒక్కదాన్ని వదిలిపెట్టకుండా ఏ ఒక్క ఇంటిని వదిలిపెట్టకుండా ఏ ఒక్క ప్రాంతాన్ని వదిలిపెట్టకుండా పరిపూర్ణంగా సమగ్రంగా లంకా నగరాన్ని చూడాలి ద్రష్టు మార్గం నంటిని నేను చూడాలని వచ్చాను నా రాక లంక నగరాన్ని నగర శోభను ప్రాకారములను తోరణములను వనములను కోణములను కాననములను గుహ ముఖ్యములు ముఖ్యమైన గుహాలు అవి కూడా అంతటా అన్ని వైపులా చూడాలని వచ్చానమ్మా నాకు మాత్రం ఇంతకంటే వేరే పని ఉంది నేను వాదరుడిని నేనేం చేయగలను కనుక అని హనుమంతుడు చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఆ మాటను విన్నటువంటి లంక కామరూపిణి ఆమె కామరూపం గలది కాబట్టి పోయే వానరువాక్యం పాకే వరుషాస్తరం మళ్ళీ కఠినంగా లంక అతనితో అంటున్నది మా వని బుద్ధే రాష్ట్ర పరితాం నశక్యం అతిథి ద్రష్టం కుహీయం వానరాధమా వానరాధమ అని కోపంతో సంబోధిస్తుంది ఓ అధమ వానరుడని వానరులు అధముడని సంబోధించి దుర్బుద్ధే దుష్టబుద్ధి అట దుష్టబుద్ధి లంకా నగరాన్ని చూడాలనుకోవటం దుష్టబుద్ధి అన్నమాట అరణ్యాలు ఉద్యానాలు వనాలు ఉపవనాలు కాననములు గుహ ఇవన్నీ చూడాలనుకోవడం దుర్బుద్ధి అందుకే నీవు వానరాసముడవు నీవు వానరోత్తముడవు కావు వానరాసముడవు ఇతర నగరంతో నీకేం పెరయ్యా వాళ్ళ ఇల్లుని వెలుగు చూడాలి వాళ్ళ తోటలను వెలుగు చూడాలి వాళ్ళ పేటలను వెలుగు చూడాలి అక్కడ నీకు ఎటువంటి సంబంధం లేదు నీకు అవసరం లేనిది నీది కానిది నీవు కానిది నీవు చూడాలనుకోవడమే తప్పు అయినా చూడాలి అనుకున్నా అనుకోకున్నా నిజంగా నీవు అనుకాల చూడాలంటే నన్ను గెలిచి కానీ చూడాలి నన్ను గెలవకుండా నీవు లంకా నగరాన్ని చూడలేవు మా మధ్య దుర్బుద్ధి నన్ను గెలవకుండా ఓ దుర్బుద్ధి నన్ను గెలవకుండా నీవు కాడవేశ్వరుడు పాలించే లంకా నగరాన్ని చూడలేవు లంకా నగరాన్ని చూడాలంటే మొదలు లంకను గెలవాలి అంటే శరీరాన్ని శరీర తత్వాన్ని శరీర ప్రకృతిని శరీరంలోని గుణాలను శరీరం యొక్క స్వరూపాన్ని ఆచార్యాయుడు తెలుసుకోవాలనుకున్నా మొదలు దేహాత్మాభిమానాన్ని గెలవాలి అహంకారాన్ని గెలవాలి మరి దీన్ని పరిపాలించేది మనస్సు కాబట్టి ఆ మనస్సు ఒప్పుకోవాలి కదా మనసు ఎప్పుడొప్పుకుంటుంది శరీరం దాని చేతిలో ఏరప్పుడు కదా నేను లంకా నగరాన్ని పరిపాలిస్తున్నాననే భావం తం ఆ లంకా నగరాన్ని మడెవ్వరూ కూడా అహంకారం పరిపాలిస్తుంటే ఆచార్యుడు రాగలడా ఆచార్యుడు చూడగలడా అందుకే నన్ను గెలవకుండా నీవు రాఠశుడు పరిపాలించేటువంటి లంకా నగరాన్ని చూడలేవు వానరాసమా ఒకసారి హెచ్చరించింది అంతేకాదు ఇలా ఆమె మాట్లాడితే మళ్ళీ ఒక్కసారి హనుమంతుడు అయినా చూతాం ఇంకోసారి చూతాం ఏదో సామోపాయంతో దానోపాయంతో సౌమ్యంగా వింటుందేమో అని రతో ఇప్పుడు మహానాదం మహానాథం తాము వాచ నిశాచరి ఆమె నిశాచరి రాత్రి కూడా సంచరించేది కాబట్టి ఆమె నెలకొని ఉంది హనుమంతుడు రాత్రి కూడా ఎవరు ఉండరు కదా మనం ఏకాంతంగా వెతగో చూడొచ్చు అనుకున్నాడు ఆయన వచ్చినది లంటకు అక్కడ ఉండే వాళ్ళంతా రాక్షసులు వాళ్ళంతా తిరిగేది రాత్రి పూటే వాళ్లకు పేరి హిష్టాచరులు అంటే రాత్రి కూడా సంచరించేవారు రాత్రి చెరహా రాత్రి చెరహరని చెప్తుంది రాక్షసులు అంటేనే పగలు పడుకుంటారు రాత్రి నేర్కొని ఉంటారు మనం ఇప్పుడు కూడా నేటి సమాజంలో కూడా చాలా కార్యాలయాలు రాత్రిలు పనిచేస్తున్నాయి ఆ నైట్ డ్యూటీ ఉండేవాళ్ళు మరి పగలే పడకుంటున్నారు రాత్రి తిరుగుతున్నారు అంటే ఆ జాతి ఇప్పుడు వచ్చిందన్నమాట నిజాచరులు ఇప్పుడు తయారయ్యారు మనకు వాళ్ళు రాత్రి పూటే తిరుగుతారు పాపం ఆ విషయం తెలియని హనుమంతుడు రాత్రిపూట కదా లంకను చూతాను ఎవరు ఉండరు అనుకున్నాడు కానీ లంకలో ఉండేవారంతా పూట తిరిగేవారే అందులో కాపలాదారులు కూడా ఉంటారు అనే రహస్యాన్ని మనకు చెప్పడానికి ఈ మాట చెప్పాడు అప్పుడు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేశాడు హనుమంతుడు పురీం ఇమాం భద్రే పునరి ఆశ్చేయ అమ్మా అమ్మ మంగళకర్రాల శుభ ఒక్కసారి చూచి అమ్మా చూచి ఎలా వచ్చాను అలాగే వెళ్తాను మా ఛానల్ ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి https www.youtube.com slash at bcs pantomidivandalayiraway e,